హాయ్ అండి, ఈ వీడియోలో సింపుల్గా బూందీని అలానే బూందీ మిక్స్చర్ని ఇందులో అటుకులు, కార్న్ఫ్లేక్స్ అన్నీ యాడ్ చేసామన్నమాట. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ రెండింటికి బూందీ కోసం 2.5 కప్పుల శనగపిండిని తీసుకున్నాను. అంటే ఇది ఒక అరకిలో అనుకోండి. కొంచెం సరిపడా ఉప్పు, కారం మొత్తం అన్నీ కలుపుకోవాలి బాగా. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కొలత ఎలాగుందంటే నేను ఇక్కడ 2 కప్పులు నీళ్లు పోసాను. అంటే ఎక్కువ వాటర్ పోసేసుకోకూడదు అనమాట. ఎందుకంటే బూందీకి జారైతే నీళ్ళు నూనె పీల్చేస్తాయి కదా నీళ్ళు ఎక్కువైతే. అందుకని ఫస్ట్ ఒక కప్పున్నర నీళ్లు పోసుకొని పిండి ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. మీరు చేత్తో కలుపుకుంటే ఇంకా మంచిది, అసలు ఉండలు అనేది ఉండదు అనమాట. తర్వాత నేను లాస్ట్కి చేయి పెట్టాల్సి వచ్చింది, కొంచెం అక్కడక్కడ ఉండలుంటే. ఇప్పుడు ఇంకొక కప్పుడు పోస్తున్నాను అనమాట. అరకప్పు పోసాను. ఇక్కడ ఇంకా గట్టిగా ఉంది అని అనిపించి ఇంకొక అరకప్పు పోసానులేండి. మొత్తం 2.5 కప్పులు పోసాను. 2.5 కప్పులు పిండికి 2.5 కప్పులు నీళ్ళు అనుకోండి. ఇదిగోండి ఇలాగా కొంచెం మరీ థిక్గా కాదు, మరీ పల్చగా కాదు, ఇలా వాటర్ డ్రాప్స్ పడతాయి అన్నమాట. ఇట్లా పైకి ఇలాగంటే ఇదిగోండి కొంచెం థిక్గా ఉంది. సో ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేశాను. ఇట్లా వాటర్ డ్రాప్స్ అల్లే పడాలన్నమాట. పడితే అప్పుడు బూందీ గరిటలోంచి బూందీ కిందకి జారుతుంది అనమాట. ఇదిగోండి కొంచెం ఇలాగ వాటర్ డ్రాప్స్ అల్లే పడాలి. ఇది కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. అప్పుడు నూనె కూడా పీల్చదనమాట. ఇక్కడ నేను చిటికెడు తినే సోడా ఉప్పు వేసాను, వేసి కలిపాను అనమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఇలా బూందీ గరిటలో ఈ పిండి ఇలా వేసుకొని కొంచెం ఇలా స్ప్రెడ్ చేస్తే కింద బూందీ అనేది ఈ విధంగా పడుతుంది. ఇవి ఒక్కొక్కసారి మనం పిండి సరిగా కలపకపోతే ఇవి అప్పడాలలో అయిపోతాయి, లేకపోతే మొత్తము హోల్ బూందీ కింద రాదు, పగిలిపోయినట్టు వస్తాయన్నమాట. సో పిండి కరెక్ట్గా కలుపుకుంటేనే ఇవి జాగ్రత్తగా బూందీ కింద వస్తుందన్నమాట. ఈ విధంగా కలుపుకుంటే బూందీ ఒక కొంచెం సేపుకి ఏగిపోతుంది. మరీ ఎర్రగా ఏగాల్సిన పని లేదు. మీరు 2 టైమ్స్ వేయించుకున్నా బాగానే ఉంటుందన్నమాట, కరకరలాడుతూ. ఇందులో నేను బియ్యపిండి అస్సలు వేయలేదండి, మీరు అబ్జర్వ్ చేసినట్టయితే. ఇదిగోండి ఇలా లేతగా ఉందనుకోండి, వీటిని ఒక లేత ఇలా తీసేసి బూందీ లడ్డూ చేస్తారు కదా, ఇలా మెత్తగా ఉన్నప్పుడు తీసేసి మిక్సీ పట్టేసేసి కొంచెం పాకం పట్టి బూందీ లడ్డు కూడా చేయొచ్చు. వీటిని 2 టైమ్స్ వేయించామన్నమాట. అప్పుడు కొంచెం నూనె పీల్చకుండా ఒకేసారి వేగాలంటే కొంచెం టైం పడుతుందన్నమాట. ఈ శనగపిండి లాంటివి ఇందులో కొంచెం కరివేపాకు, వేరుశనగ గుళ్ళు వేయించి ఈ నూనెలోనే కలుపుకొని ఒక ఉప్పు కారం కూడా వేసుకుంటే బూందీ రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి కొంచెం బూందీ సరిపోయింది.
ఒక పిండి వంటకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మిక్స్చర్ చూపిస్తున్నాను. వేరుశనగ గుళ్ళు ఇలాంటి గరిటలో వేయించుకుంటే మనం ఇలా పైకి తీసేటప్పుడు బాగా అటు ఇటు తేవాల్సిన పని లేదనమాట. అటుకులు, కార్న్ఫ్లేక్స్ అనమాట, ఇవి పచ్చివి. వీటిని కూడా ఇదే ఆయిల్లో వేయించేసుకొని వీటి బూందీలో కలిపేసుకొని అలానే కరివేపాకు కూడా కలుపుకోవాలి. అటుకులు కూడా వేయించేస్తున్నాము. ఇవన్నీ మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయండి. పావు కిలో వచ్చేసేసి 25 రూపీస్, కార్న్ఫ్లేక్స్ అయితే 30 రూపీస్ అనమాట. ఒక 50 రూపీస్ ఇవైతే. ఇంకా పిండి వేరుశనగ గుళ్ళు మహా అయితే 100 రూపాయల లోపే అవుతాయి. నేను అరకిలో పిండి మాత్రమే వేసాను బూందీకి. ఆ అరకిలో పిండితో బూందీను చేశాను, ఈ మిక్స్చర్లో కూడా వేసాను అనమాట. మహా అయితే ఇవి ప్రిపేర్ చేయటానికి 150 లోపే అయిందండి. ఇవి అటుకులే కానీ కార్న్ఫ్లేక్సే కానీ ఈ వేరుశనగ గుళ్ళు కూడా కొన్ని కదా, పావు కిలో కూడా వేయలేదు, 200 గ్రామ్స్ ఏమో వేసాను అంతేను. చూడండి ఎంత మిక్చర్ అయితే వచ్చిందో. అదే మనకి బయట కొనాలంటే చాలా కాస్ట్, 50 రూపీస్కి కొంచెం ఇస్తారనమాట ప్యాకెట్లో. అవి ఏ నూనెలతో వేయించారో కూడా తెలియదు. అలా మనం ఇది పండగలప్పుడే కాకుండా ఫ్రీ టైంలో పిల్లలకి స్నాక్స్ కింద కూడా ఇలా చేసి పెట్టచ్చు. సరిపడా ఉప్పు కారం కూడా వేసేసి మొత్తం కలిసే విధంగా కలిపేసేసుకోవాలి అంతేను. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఇలాంటి మిక్స్చర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలవి బయట ఫుడ్ అలవాటు చేయకుండా అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెడితే ఇష్టంగా తింటారనమాట. ఇంత అయితే అయింది బూందీ మిక్చరు. మీకైతే నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే వీడియోని షేర్ చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెండు రెసిపీస్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి.